Montha తుఫాన్ వల్ల ఎడతెరిపి లేని వర్షాలు, గాలులు వీస్తున్నందువలన అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని వినుకొండ తహసీల్దార్ సురేష్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తుఫాన్ ఈ రోజు తీరం దాటే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సమస్యలు ఏమైనా ఎదురైతే toll free number nine six four two nine seven six five three ఫోర్కు తెలియజేయాలని పేర్కొన్నారు.
మళ్ళీ వానలు కూడా విపరీతంగా పడతానే ఉన్నాయి. మళ్ళీ అట్లాగే గాలులు కూడా ఇంకా వీయటం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అత్యవసర పనులు ఉంటేనే మాత్రం బయటికి రావాలి అని, ఎటువంటి ఇది లేకుండా మాత్రం ఏ పని లేకుండా బయటికి రాకూడదని చెప్పనేసి అందరినీ కూడా కోరుకుంటున్నాను. మనకు వచ్చేటప్పటికల్లా నిన్నటి వరకు వర్షపాతం వచ్చేటప్పటికల్లా తొమ్మిది పాయింట్ సున్నా ఎంఎం అని పడింది. ఇప్పటి వరకు పొద్దునుంచి ఈ రోజు ఇప్పుడు నాలుగింటి వరకు మనకి వర్షపాతం ఏడు పాయింట్ ఆరు ఎంఎంగా నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఇంకా వర్షాలు పడతానే ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఈ రోజు నాటికే తీరం దాటుతుందని చెప్పి మనకి వార్తల్లో కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉన్నా, ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే ఆఫీస్లో మన మండల మండల ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో టోల్ ఫ్రీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మున్సిపల్ ఆఫీస్లో కూడా, అట్లాగే వివిధ రకాల ఆఫీస్లో కూడా అందరూ కూడా టోల్ ఫ్రీ నెంబర్లు అనేది పెట్టడం జరిగింది. అట్లాగే మన ఆఫీస్లో డ్యూటీస్ కూడా ఉదయము twenty four hours round the clock కూడా అందరికీ డ్యూటీలు కూడా కార్యాలయంలో వేయడం జరిగింది. ఎవరైనా సమస్య ఉంటే కనుక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మేము చెప్తున్నాము, nine six four two nine seven six five three four.
Montha తుఫాన్ వల్ల ఎడతెరిపి లేని వర్షాలు, గాలులు వీస్తున్నందువలన అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని వినుకొండ తహసీల్దార్ సురేష్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తుఫాన్ ఈ రోజు తీరం దాటే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సమస్యలు ఏమైనా ఎదురైతే toll free number nine six four two nine seven six five three ఫోర్కు తెలియజేయాలని పేర్కొన్నారు.
మళ్ళీ వానలు కూడా విపరీతంగా పడతానే ఉన్నాయి. మళ్ళీ అట్లాగే గాలులు కూడా ఇంకా వీయటం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అత్యవసర పనులు ఉంటేనే మాత్రం బయటికి రావాలి అని, ఎటువంటి ఇది లేకుండా మాత్రం ఏ పని లేకుండా బయటికి రాకూడదని చెప్పనేసి అందరినీ కూడా కోరుకుంటున్నాను. మనకు వచ్చేటప్పటికల్లా నిన్నటి వరకు వర్షపాతం వచ్చేటప్పటికల్లా తొమ్మిది పాయింట్ సున్నా ఎంఎం అని పడింది. ఇప్పటి వరకు పొద్దునుంచి ఈ రోజు ఇప్పుడు నాలుగింటి వరకు మనకి వర్షపాతం ఏడు పాయింట్ ఆరు ఎంఎంగా నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఇంకా వర్షాలు పడతానే ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఈ రోజు నాటికే తీరం దాటుతుందని చెప్పి మనకి వార్తల్లో కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉన్నా, ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే ఆఫీస్లో మన మండల మండల ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో టోల్ ఫ్రీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మున్సిపల్ ఆఫీస్లో కూడా, అట్లాగే వివిధ రకాల ఆఫీస్లో కూడా అందరూ కూడా టోల్ ఫ్రీ నెంబర్లు అనేది పెట్టడం జరిగింది. అట్లాగే మన ఆఫీస్లో డ్యూటీస్ కూడా ఉదయము twenty four hours round the clock కూడా అందరికీ డ్యూటీలు కూడా కార్యాలయంలో వేయడం జరిగింది. ఎవరైనా సమస్య ఉంటే కనుక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మేము చెప్తున్నాము, nine six four two nine seven six five three four.